ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. 6 రోజుల క్రితం సింగవరంకు చెందిన ఓ ఖాళీ ట్రాక్టర్ను పట్టుకున్న పోలీసులు ఖాళీ ట్రాక్టర్లో ఇసుక నింపి కోర్టుకు హాజరుపరచాలన్నారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర నెట్ క్యాప్ మాజీ చైర్మన్ వైసీపీ సీనియర్ నాయకుడు వెలుపుల రవికుమార్ ట్రాక్టర్ ఎదుట కూర్చొని ఆందోళన చేయడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. కొద్ది రోజుల నుంచి స్థానిక పోలీస్ స్టేషన్లో అధికార పార్టీకి చెందిన కొందరు నాయకులతో కలిసి వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలను ఎస్ఐ రాంబాబు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ వైసీపీ నాయకులు ఆరోపించారు. తప్పు జరిగితే చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి, కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడొద్దన్నారు. అధికారులు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెనుగంచిప్రోలు ఎస్ఐ గారు చేస్తున్న అక్రమ కేసుల్ని ఖండించండి. ఎస్ఐ గారు చేస్తున్న అక్రమ కేసు.
ఆ ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చి ఒక జేసీబీను ఒక ట్రాక్టర్ వెళ్తున్నదండి. ఆ ట్రాక్టర్ సింగవరం రైతులదని నాకు తెలుసండి. ఎందుకు ట్రాక్టర్ వెళ్తుంది, ఎందుకు జేసీబీ వస్తుందని చెప్పి నేను ట్రాక్టర్ డ్రైవర్ ఆఫ్ చేసి అడిగానండి. అడిగితే స్టేషన్లో లోడ్ చేసుకొని స్టేషన్లో పెట్టమన్నారని చెప్పి నాకు ఆ డ్రైవర్ తెలియజేశాడండి. తర్వాత ఈ లోపల జేసీబీ వస్తుందండి. జేసీబీ అతను స్టేట్మెంట్ తీసుకోబోయే లోపల జేసీబీ వేసుకొని పారిపోయాడండి. తర్వాత ఏఎస్ఐ గారు బాగా ట్రాక్టర్ సార్ ట్రాక్టర్ దిపెట్టండి, స్టేషన్కి వెళ్ళాలని చెప్పి అడిగారండి. మీరు స్టేషన్ నుంచి తీసుకొచ్చారు, నేను మొత్తం సీసీ ఫుటేజ్ తీసుకున్నాను గ్రామంలో, ట్రాక్టర్ మీ ఇష్టం వచ్చిన ప్రకారంగా ప్రైవేట్ ప్లేస్లో పెట్టడం ఏంటి, ప్రైవేట్ ప్లేస్ నుంచి లోడ్ చేయడం ఏంటి అని అడిగితే ఎస్ఐ గారు ఫోన్ ఇచ్చారండి.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. 6 రోజుల క్రితం సింగవరంకు చెందిన ఓ ఖాళీ ట్రాక్టర్ను పట్టుకున్నారు పోలీసులు. ఖాళీ ట్రాక్టర్లో ఇసుక నింపి కోర్టుకు హాజరుపరచాలన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి. రాష్ట్ర నెట్ క్యాప్ మాజీ చైర్మన్ వైసీపీ సీనియర్ నాయకుడు వెలుపుల రవికుమార్ ట్రాక్టర్ ఎదుట కూర్చొని ఆందోళన చేస్తున్నారని పోలీసులు వెనక్కి తగ్గారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ప్రస్తుతం పెనుగంచిప్రోలు పోలీసుల తీరు ఎస్ఐ రాంబాబుకు సంబంధించినటువంటి వ్యవహార శైలి కొంతవరకు కూడా వివాదాస్పదంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఖాళీ ట్రాక్టర్ ను తీసుకెళ్లి అందులో మళ్ళీ ఇసుకని నింపి వాటిని మళ్ళీ అక్రమ కేసులో బనాయించేటువంటి ప్రయత్నం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ వ్యవహారం పైన కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే అధికారులు, పోలీస్ అధికారులు వ్యవహరించినటువంటి తీరు, ఇంకోవైపు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ రావడం, దీంతో కొంతవరకు కూడా పోలీసులు వ్యవహార శైలి వివాదాస్పదమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ఎస్ఐ రాంబాబు తీరుకి నిరసనగా పోలీస్ స్టేషన్ ఎదుటే ఆందోళన చేశారు. దీంతో చేసేది లేనటువంటి సిచ్యువేషన్ లో తిరిగి ట్రాక్టర్ ను అప్పగించేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే సాధారణంగా అక్రమంగా ఇసుక రవాణాకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైనా జరుగుంటే కనుక దానిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ వ్యవహారం పైన కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పోలీసులు వ్యవహార శైలి ఏదైతే ఉందో దానిపైన స్థానికంగా ట్రాక్టర్ యజమానికి మద్దతుగా, ట్రాక్టర్ డ్రైవర్కి మద్దతుగా రాజకీయ పార్టీలు రంగంలో దిగి పోలీసులు ఉన్న కేసుకి బదులుగా వేరొక కేసును బనాయించేటువంటి ప్రయత్నం చేయడం, ఖాళీ ట్రాక్టర్ లో ఇసుక నింపించి మరీ కేసును నమోదు చేసేటువంటి ప్రయత్నం చేయడం కూడా ఒక రకంగా వివాదాస్పదమైంది. దీనిపైన స్థానికులు కూడా పోలీసుల తీరుని తప్పుపట్టారు. పోలీసుల వైఖరి పైన మండిపడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని రాజకీయ పార్టీలు పోలీస్ స్టేషన్ దగ్గర ఆందోళన చేయడంతో ఈ వ్యవహారం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. ఉన్నతాధికారులు ఈ ఘటన పైన విచారణ చేపట్టారు. పోలీసులు ఎందుకు ఈ తరహాలో వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఖాళీ ట్రాక్టర్ ని తీసుకు